హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky, welcome to my channel. మీకు తెలిసిన సంగతే, నేనైతే సోంపేట దగ్గర మా ఊరు kusumpuramలో అయితే ఉన్నాను. ఓకేనా? ఇప్పుడు ఈవినింగ్ అయితే అయింది. అది మొత్తం మామిడి కొమ్మలు కట్టడం, అది క్లీనింగ్, ఇంకా ఆంజనేయ స్వామి దగ్గర మొత్తం క్లీన్ చేసి చైర్స్ అవన్నీ అయితే, ఇంకా సౌండ్ సిస్టమ్ కూడా తెచ్చారు, అది కూడా మీకు చూపిస్తాను. అలాగే వంట కోసం నా బ్యాక్ సైడ్ చూస్తున్నాను కదా, వంట కోసం కూడా మొత్తం సామాన్లు అయితే వచ్చేసాయి. ఓకేనా? ఇంకా వంట తయారీ అయితే రేపు తెల్లవారు ఏకుంజామున స్టార్ట్ అవుతుంది. ఓకేనా? కానీ మీకు ఇదంతా మొత్తం కూడా ఎలా డెకరేట్ చేస్తున్నా అదంతా కూడా మీకు చూపిస్తాను, పదండి.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు మనమైతే మామిడాకులు కొడతాం. ఇంకా అరటి అంటే చెట్లు నరికేసి తెచ్చి ఆ పిల్లర్స్కి అయితే పెడతాము. అలాగే ఇప్పుడైతే మనం మామిడాకులు అయితే తీసుకొచ్చారు మన ఊరు కుర్రలు, యంగ్స్టర్స్. ఓకేనా? అదైతే ఇప్పుడు కడుతున్నారు. దాని తర్వాత వాళ్ళు ఇది కట్టిన తర్వాత మళ్ళీ వెళ్ళి అక్కడ నుండి అరటి చెట్లు అయితే తీసుకొచ్చారు కట్టడానికి. అలాగే ఈ గుడి కోసం చెప్పుకుంటే ఈ గుడి 250 సంవత్సరాలు చరిత్ర ఉందన్నమాట. మా ముత్తాతల నుండి ఇక్కడే పూజలు అవుతున్నాయి. ఓకేనా? మా అమ్మగారు అందరు కూడా ఇక్కడే పుట్టారు ఈ ఊర్లోనండి, kusumpuramలో. అందుకే ఇప్పుడు ఈ కుర్రోడు చూస్తున్నా కదా, ఆర్మీ అనమాట. వీళ్ళు అమ్మగారు నాన్నగారే అది సంకల్పం తీసుకొని అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ప్రతిష్ట చేస్తామని అనుకున్నారు. అయితే ఈరోజు 22 ఫిబ్రవరి, ఈ రోజుకైతే శుభముహూర్తంలో అదైతే మనకి ప్రతిష్ట జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం ముందు ముందు చూసుకుంటే అరటి చెట్లు కూడా తీసుకొచ్చి అక్కడైతే కట్టడం జరిగింది. ఇప్పుడైతే మామిడాకులు అయితే కొడుతున్నారు ఫుల్గా. ఓకేనా ఫ్రెండ్స్? మనం అలాగలా మీరు చూస్తుండండి. ఓకేనా? ఇవి కట్టేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఇప్పుడు చూసారు కదా, అరటి చెట్లు అయితే తీసుకొచ్చారు. దాని తర్వాత మనకి అంటే ఇది ముందు రోజు అనమాట, రెండో రోజు తెల్లవారి అది ప్రతిష్ట అవుతుంది. అంటే ఇది ముందు రోజు వీడియో అనమాట. మొత్తం అన్నీ డెకరేటింగ్ అన్నీ చేస్తారు. అలాగే మనకి సామియానా సామాన్లు కూడా వచ్చాయి మన సోంపేట నుండి. అలాగే వంటపుట్టి మామిడిపల్లి అనమాట. వంటపుట్టి మామిడిపల్లి నుండి వచ్చి వంట చేసి అంటే ఒక 500 మెంబర్స్కి అయితే వంట జరిగిందనమాట. అంటే ప్రతిష్ట రోజు చాలా బాగుంది. సాంబారు అవన్నీ కూడా చేశారు. అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అలాగే ఈ రెడ్ షర్ట్ ఉంది కదా, ఈ రెడ్ షర్ట్ అయితే మా తమ్ముడు అనమాట, చిన్నాన్న కొడుకు, నారాయణపురం హరిపురం. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళు ఇప్పుడైతే కవిట్లో ఉంటుంటారు. అలాగే మనం ఇంకా ముందు ముందుకు చూసుకుంటే మీకు చూపిస్తుంటాను, మీరు చూస్తుండండి. ఓకేనా?
ఆ విగ్రహంకి మూతి కప్పి ఉంచారు కదా ఆంజనేయ స్వామికి, అక్కడైతే ఇంకా ప్రతిష్ట రెండో రోజు కాబట్టి ఇక్కడ పందిరి అవన్నీ అయితే వేశారు అక్కడ.
వస్తాను వస్తాను, అలా రోడ్డు మీదకి వెళ్ళి ఇప్పుడు ఈ కర్రలను చూస్తున్నారు కదా, ఈ కర్రలను కూడా మనకి ప్రతిష్ట రోజు అంటే రేపు వంటల కోసం ఉపయోగిస్తారనమాట ఈ కర్రలని. అంటే మట్ట కర్రలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కదా వంట కోసం, ఓకేనా. అలాగే మనం ఇక్కడ చూసుకుంటే అంటే ఈవినింగ్ అయిపోయింది, రెండు రోజు ఎర్లీ మార్నింగ్ మరి వంట స్టార్ట్ చేయాలి కదా, అందుకోసం ఇక్కడైతే ఆల్రెడీ ముందు నుండి మా పెరట్లో అక్కడైతే గొయ్యలు తీసి ఉంచున్నారు భోజనాలు. అంటే ముందు కూడా వంటలు అయ్యాయి కదా బోల్డ్ సార్లు, అయితే అక్కడ 3 గొయ్యలు అయితే తీశారు మళ్ళీ, ఓకేనా. దాంట్లో ఉన్న బొగ్గు అంతా కూడా సైడ్ చేస్తున్నారు. 3 గొయ్యలు. మా సింధుల తాత అనమాట ఇతను. ఇంకా ఎవరు అక్కడ
అంటే ఈ బ్లూ టీషర్ట్లో ఉన్నారు కదా అతను, అతని వైఫ్, ఇంకా కొడుకులు, వాళ్ళందరూ కలిసి కూడా మన గుడికి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇచ్చారు, ప్రతిష్ట చేయించారనమాట. ఆయన కూడా తెల్లారిసరికి రెడీ అవుతారు. ఇంకా పూజ కూడా మీకు చూపిస్తాను. ఈవినింగ్ ఫస్ట్ ఒక పూజ అయింది, దాని తర్వాత రెండో రోజు పూర్తిగా అంత పద్ధతి ప్రకారం పూజ కంప్లీట్ అయిన తర్వాత మనకైతే అది విగ్రహం ఫేస్ అయితే ఓపెన్ చేశారు. చాలా అందంగా ఉంది విగ్రహం అయితే, అది కూడా మీకు చూపిస్తాను. సిల్వర్ కలర్లో ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుండండి. ఫ్రెండ్స్, వంటపుట్టు అయితే హరిపురం దగ్గర, పలాస దగ్గర హరిపురం ఉంది కదా, హరిపురం దగ్గర మామిడిపల్లి అనేసి ఉంది. అక్కడ నుండి అయితే వంటపుట్టు వచ్చారు. ఓకేనా, ఇవన్నీ కూడా వాళ్ళు చేసిందండి. అంటే వంటలన్నీ వాళ్ళే చేస్తారు. ఇక్కడ సింధుల తాత మొత్తం వాళ్ళ హస్బెండ్ ఏమో మొత్తం గొయ్యలు అయితే తవ్వారు. అదే ఇల్లు అనమాట. అవతల పక్క ఎదురు సైడు మనకి గుడి అయితే ఉంది. ఓకేనా, అవన్నీ కూడా మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, thank you.